అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అయితే చైర్స్ అమ్మే అతనైతే వచ్చాడు. డాడీ అయితే ఇంట్లో చైర్స్ లేవని తీసుకుంటున్నారు. మామూలుగా అయితే అమ్మ వాళ్ళు వేరు పడ్డప్పుడు ఒక ఫోర్ చైర్స్ తీసుకున్నారంట. అవే చైర్స్ ఇన్ని రోజులు వచ్చాయి. ఫైనల్ గా అవి ఇరిగిపోయాయి అన్నట్టు. ఊర్లో ఎవరొచ్చినా కూడా ఇలా అందరు కలిసి బార్గెనింగ్ చేసి తీసుకుంటారు. డాడీ వాళ్ళైతే నాలుగు చైర్లతో పాటు ఒక రెండు టేబుల్ అయితే తీసుకున్నారు. అమ్మ అయితే మేము లేవక ముందే వంట చేసేసింది. మామూలుగా విలేజ్ లో సెవెన్ కే వంట అయిపోతది. ఇంకా డాడీ అయితే రెన్సి పాపకి టిఫిన్ తీసుకొచ్చారు. యాక్చువల్ గా పొలంలో అయితే ఎర్లీ మార్నింగ్ మందు కొట్టాలంట, అందుకే అమ్మ వాళ్ళైతే వెళ్ళిపోయారు. విలేజ్ కి వచ్చాక రెన్సి పాపకి పూలు పెట్టుకోవడం బాగా అలవాటైపోయింది. వాళ్ళ అమ్మమ్మలందరూ అలవాటు చేసేసారు. డైలీ ఎవరో ఒక అమ్మమ్మ వచ్చి రెన్సి పాపకి పూలు కట్టి ఇచ్చిపోయేదంట. అలా డైలీ పూలు పెట్టుకోవడం అలవాటైపోయింది. ఈ రోజు అయితే వాళ్ళ పెద్దమ్మమ్మ దగ్గరకు అయితే వచ్చింది. రొట్టెలు చేస్తుంది కదా, తను కూడా హెల్ప్ చేస్తుంది ఇక్కడ. ఇలా అందరి ఇంట్లో అలవాటైపోయింది రెన్సి.